రేపు ఆదివారం రోజు ఒక్క రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఆదివారం తిథి రోజున ఖచ్చితంగా ఇలా రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేస్తే అనేక రకాల సమస్యల నుంచి అంటే అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాము. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా అంటే అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మన తలరాతను కూడా మార్చేస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి, ఆదివారం మనము ఈ చిన్న పనిని చేసుకుంటూ చక్కగా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. అలానే కాకుండా సూర్యభగవానుడి యొక్క అనుగ్రహాన్ని కూడా మనం పొందవచ్చు. జాతకంలో ఉండే ఇబ్బందులను తొలగించుకోవచ్చు. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకు ప్రత్యక్షంగా కనిపించే ఏకైక దేవుడు సూర్యభగవానుడు. ఆదివారం సూర్యుడిని పూజిస్తే జాతకంలో సూర్యుడు బలంగా ఉండి మనకు కీర్తి, అలాగే కాకుండా పేరు ప్రతిష్టత ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. జీవితం ఆనందంగా ఉండటానికి, డబ్బుకు లోటు లేకుండా జాతకంలో ఉండే సూర్యుడు బలపడటానికి ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న పనులు మనం ఆదివారం తిథిని కనుక చేసుకున్నట్టయితే ఇవన్నీ కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆదివారం ఈ పరిహారాలు చేయటం తప్పకుండా ఏంటంటే మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ఆదివారం రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తలస్నానం చేసి ఉతికిన బట్టల్ని ధరించి ఆ తర్వాత సూర్యుడికి నీళ్లను ఆగ్యం ఇవ్వాలన్నమాట. అంటే నీళ్లను సమర్పించాలి. అలా సమర్పించేటప్పుడు ఓం సూర్యనారాయణాయ నమః లేదంటే ఓం ఆదిత్యాయ నమః అనేసి ఈ మంత్రాలను మనం పఠించుకుంటూ చక్కగా సూర్యుడికి కనుక మనం నీళ్లను ఆగ్యమిస్తే చాలా మంచిది. సూర్యుడు సంతోషించి మన కోరికలన్నీ కూడా నెరవేరుస్తారనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఉద్యోగం, వ్యాపారంలో అంటే మంచి పురోగతి ఉంటుంది. ఆదివారము నాడు ఏంటంటే నీళ్ళల్లో బెల్లం, బియ్యం పిండి ఇలా వేయటం వలన అంటే భక్తులపై అంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటుందన్నమాట. అంటే సూర్యుడికి మనం నీళ్ళని ఆగ్యమిస్తాం కదా, ఇచ్చే నీటిలో కొంచెం చిటికెడంతా అంటే బెల్లం పౌడరు అలాగే కొంచెం బియ్య పిండిని వేసి నీళ్లను ఆగ్యమిస్తే సూర్యభగవానుడు సంతోషించి మనకు కావలసింది చక్కగా ఇస్తాడని శాస్త్రం చెబుతుంది. ఆదివారం రోజు తులసి చెట్టుతో పాటు అంటే తులసి చెట్టుకు పాలు సమర్పిస్తే తులసి కోట ముందు ఆవునేతి దీపం వెలిగించాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. ఆదివారం పూట గుగ్గిలంతో అంటే ధూపాన్ని ఇంట్లో వేసుకోవాలండి. అలా కనుక వేసుకున్నట్టయితే సిరి సంపదలు అంటే చేకూరుతాయి. చక్కగా సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆర్థిక అంటే సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి, చక్కటి యోగం ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. ఆదివారం రోజు ఎరుపు, పసుపు రంగు దుస్తులను ధరించడం శుభప్రదంగా భావించబడుతుంది. కాబట్టి జీవితంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలన్నా, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలగాలన్నా ఖచ్చితంగా ఎరుపు, పసుపు రంగు దుస్తులను ఖచ్చితంగా ధరించండి. అలాగే ఆదివారం రోజున సూర్యుడికి అంటే గోధుమలు, అలాగే కాకుండా నవధాన్యాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల సకల సంపదలు చేకూరుతాయి. జాతకంలో సూర్యభగవానుడు బలహీనంగా ఉన్నప్పుడు అలాగే కాకుండా సూర్యుడి యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఏంటంటేనండి గోధుమలు, అలాగే కాకుండా ఏంటంటే నవధాన్యాలను నైవేద్యంగా చేసి సూర్యభగవానుడికి పెట్టి నీళ్లను ఆకిమిచ్చి నమస్కారము చేసుకుంటే ఖచ్చితంగా సూర్యభగవానుడు సంతోషించి మన కోరిక ఏదైతే ఉంటుందో అది తీర్చి ఆయన యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆదివారం రోజున ఇంటి ప్రధాన ద్వారము ముందు రెండు అంటే వైపులా కూడండి చక్కగా ఏంటంటే కనుక తమలపాకులపై మనం చక్కగా తమలపాకులను ఉంచాలి, లేదంటే రావి ఆకులనైనా సరే ఉంచవచ్చు. అలా ఉంచితే చాలా మంచిదనమాట. ఆదివారం రోజు మనం ఒక్క దీపాన్నైనా సరే సంధ్యా సమయంలో చక్కగా కుడివైపున ఇంటి దగ్గర వెలిగించుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి కూడా మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. సూర్యభగవానుడి అనుగ్రహం పొందటానికి ప్రతిరోజు ఉదయం అంటే మన తలుపు తీయగానే సూర్యుడికి నమస్కారం చేయాలి. అలా చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. అలాగే కాకుండా ఏంటంటే సూర్యుడికి మనం కేవలం అండి మొహం కడుక్కున్న తర్వాత ఒక్క నమస్కారం చేసుకున్న ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనం పూర్వకాలంలో అయితే ఏంటంటే ఆదివారం రోజున మాంసాహారాన్ని అస్సలు తినేవారు కాదట, అసలు ముట్టేవారు కాదు. ఇప్పుడు ఏంటంటే ఆదివారం సెలవు దినం అని మనం అందరం మాంసాహారం తింటున్నాం. కానీ పూర్వకాలంలో అయితే అసలు ఆదివారం పూట మాంసాహారం తినేవారు కాదని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఇప్పుడు అంటే సిచ్యువేషన్స్ మారింది, అలానే కాకుండా ఇప్పుడు ఉండే లైఫ్ స్టైల్ మారింది కాబట్టి అందరూ ఆదివారం మాంసాహారాన్ని తింటారు, కొంతమంది తినరు, ఎవరిష్టం వారిదండి. మీరేంటంటే చక్కగా అండి మీకు సూర్య భగవానుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి ఆయన మీ కోరికల్ని తీర్చాలంటే ఈ పరిహారాలు చిన్న చిన్నవి పాటించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి రాత్రికి పడుకునేటప్పుడు ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేయండి. ఇది చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది, మీకు చక్కటి యోగం అనేది కలుగుతుంది. అలాగే కాకుండా సూర్య భగవానుడి అనుగ్రహంతో పాటు మీ జీవితంలో మీ జాతకంలో ఉండే సమస్యలు వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. పురాణాల ప్రకారము ఆదివారము తిథి రోజున చేసే రూపాయి బిళ్ళ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్గా కూడా భావించబడుతుంది. కాబట్టి రూపాయి బిళ్ళతో కనుక పరిహారము చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒక్క రూపాయి మన జీవితాన్ని మార్చేస్తుంది, మన తలరాతను మార్చేస్తుంది, మనలో ఉండే ఇబ్బందిని తీర్చేస్తుంది. అలానే కాకుండా మన సమస్యల నుంచి మనని బయటపడేస్తుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కావున ఇలా ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ వచ్చేసి మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. అంటే సెట్ అయిపోతుందంటే మీకు ఉండే ఇబ్బంది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. రాత్రికి మీరు చక్కగా పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళని తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పి దిండు కింద పెట్టి పడుకోవాలి. ఇలా పడుకున్న తర్వాత ఉదయం సోమవారం తిథి రోజు లేచిన తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకుని బయటికి వెళ్ళేటప్పుడు ఆ రూపాయి బిళ్ళని చక్కగా పేదవారికి దానం చేయాలి. ఇలా కనుక దానం చేసినట్టయితే మానవ జీవితంలో ఉండే దుఃఖాలు, దరిద్రాలు, అలానే కాకుండా ఇబ్బందులు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. డబ్బుకు ఆకర్షించే గుణం ఉంటుంది, ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ధనము మనలో ఉండే చెడుని ఆకర్షించుకుంటుంది. అలా ఆకర్షించుకున్నప్పుడు మనలో మంచి మాత్రమే ఉంటుంది, చెడు మొత్తం వెళ్ళిపోతుంది. ఎవరైతే ఎక్కువగా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు కదా, పాజిటివ్గా ఆలోచించకుండా అలాంటి ఆలోచనలన్నీ కూడా ఆ ధనం అనేది లాగేసుకుంటుంది. ధనం అంటే దైవం కాబట్టి అలాంటి అంటే చెడు మొత్తం తీసేసుకుంటుంది. దాన్ని దానం చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. కానీ తీసుకున్న వారికి హాని అయితే జరగదండి.
డబ్బు కాబట్టి మనం రూపాయి బిళ్ళనే దానంగా ఇవ్వాలని రూల్ ఏమీ లేదు. అందులో కొంచెం డబ్బు కలిపి కూడా మనం దానంగా చేయవచ్చు. కానీ ఆ రూపాయి బిళ్ళని ఖచ్చితంగా దానం ఇవ్వాలని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా పెట్టి పడుకోవడం వల్ల దిండు కింద కానీ మనతో పాటు కానీ మనం పెట్టి పడుకోవడం వల్ల రాత్రి సమయాలలో కానీ లేదంటే మనలో ఉండే ఏదైతే నెగిటివ్ అంటే చాలా వరకు కూడా మనం నిద్రపోయిన తర్వాత యాక్టివ్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏంటంటే ఆ చెడు అనేది మనని ఇంకా ఇబ్బంది పెట్టకుండా, అలాగే కాకుండా మన చెడు అనేది ఇంకా రాకుండా దాన్ని తీసేసుకునే శక్తి ఈ డబ్బుకు ఉంటుందన్నమాట. డబ్బు దైవంతో సమానమైనది కాబట్టి ఇలా రూపాయి బిల్లని మన దగ్గర పెట్టి మనం సంకల్పం చెప్పి పడుకుంటాం కాబట్టి మనలో ఉండే చెడుని మొత్తం తీసేసుకున్న తర్వాత దాన్ని తీసేస్తున్నాం మళ్ళీ మనం, అంటే ఆ రూపాయి బిల్లని వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం కాబట్టి ఆ రూపాయి బిల్ల ఆకర్షించుకుంటుందన్నమాట అంతా కూడా చెడుని. అలా ఆకర్షించుకున్న రూపాయి బిల్లని వేరే వాళ్ళకి ఇచ్చేస్తే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేస్తే చాలా మంచిదండి. మీ తలరాత అనేది మారిపోతుంది. మీ జీవితంలో ఉండే ఇబ్బంది నుంచి మీరు సులభంగా బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఆడవారైతే రూపాయి బిల్లని ఎడమ చేతిలో పట్టుకోవాలి, మగవారైతే కుడి చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పాలి. కానీ తిన్న తర్వాత ఈ పరిహారం చేయాలి. దీనికంటూ నియమాలంటూ ఏమీ లేదు. పడుకునేటప్పుడు చేసుకోవాలి. పడుకునే ముందు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. కానీ మీరు పరిహారం చేసి రూపాయి బిల్లని దిండు కింద కానీ జేబులో కానీ పెట్టుకొని ఫోన్ చూడటం, బయటికి వెళ్ళి వాకింగ్ చేయటం, అన్నం తినటం ఇలాంటివి చేయకండి. మొత్తం పనులు అయిపోయిన తర్వాత ఈ పరిహారం చేయండి. అలాంటప్పుడు మీకు ఫలితం వస్తుంది. కానీ చేసిన తర్వాత మళ్ళీ మనం రివర్స్ పనులు చేస్తే మనకు పెద్దగా శుభ ఫలితాలు అనేవి రావు. ఎక్కువగా జాతకంలో ఇబ్బందులు ఉన్నవారు, జాతకంలో అంటే సమస్యలు ఉన్నవారు, తీరని కోరికలతో బాధపడేవారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో అంటే ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ఆచరించండి. అలాగే కాకుండా ఏంటంటే ఇతరులతో మనం పంచుకోకూడదని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. గ్రంథాల ప్రకారం ఏంటంటే ఆదివారము అంటే చాలామంది కూడా ధనయోగ ఆదివారంగా భావించి చక్కగా ఏంటంటే పరిహారాలు అంటే పనులు చేసుకుంటూ ఉంటారు. ఆదివారానికి సరి సమానమైనది అంటే అమావాస్యతో ఆదివారాన్ని పోలుస్తూ ఉంటారండి. ఎందుకంటే ఆదివారానికి మన సాంప్రదాయ ప్రకారం మనం అంతటి ప్రాధాన్యత ఇస్తాము. దిష్టి తీసుకోవాలన్నా, చెడుని తీసేసుకోవాలన్నా, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడాలన్నా ఆదివారం రోజున పరిహారాలు చేయాలని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట. కాబట్టి ఇలా చేయండి. మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఏ కోరిక తీరకపోయినా, దైవ అనుగ్రహం లేకపోయినా, సమస్యలు ఉన్నా, జీవితాంతం మీరు బాధను అనుభవిస్తున్నా సరేనండి, ఒక్కసారి రూపాయి బిళ్ళతో ఒక పరిహారం చేయండి. ఖచ్చితంగా అది సిద్ధించి మీకు మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఒక్క రోజులోనే మీరు ఎంతో కొంత ఫలితం అయితే చూస్తారు. 100%లో ఒక 30-40% అయినా సరే మీకు ఖచ్చితంగా పరిహారం అనేది సిద్ధించి మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. నమ్మకంతో ఆచరించండి, చక్కటి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఎప్పుడు కూడండి చాలామంది కూడా పిసినారి అంటే చేష్టలు చేస్తూ ఉంటారు. రూపాయి కూడా ఎవ్వరికి దానం ఇవ్వరు. అలాంటి వాళ్ళకి ఏంటంటే జీవితంలో ఎప్పుడు ఏడుపు దుఃఖమే ఉంటుందన్నమాట వారికి. ఎప్పుడు కూడండి మన ఇంటి ముందుకు వచ్చి ఎవరైనా ముసలి వాళ్ళు కానీ పేదవారు కానీ మనం వెళ్తుంటే మధ్యలో దారిలో కనిపిస్తారు కదా, వారికి ఒక్క రూపాయి ఇచ్చినా సరేనండి, మనం భగవంతుడికి అందించినట్టు అనమాట. ఎందుకంటే పేదవారి దగ్గర ఎప్పుడు కూడా అంటే దేవుడు ఉంటాడని శాస్త్రాలు చెబుతాయి కాబట్టి పేదవారికి దానం చేస్తే దైవానికి చేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి చక్కగా పేదవారికి అప్పుడప్పుడు డబ్బు ఇవ్వండి. మన చేతుల ద్వారా మనం డబ్బుని ఇవ్వటం వల్ల మనలో ఉండే కొంచెం చెడు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు గ్రంథాల్లో రాయబడింది. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీరు పరిహారం చేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళకు ఇంకా కొంచెం డబ్బుని కలిపి కూడా దానం చేయొచ్చు. లేదంటే రూపాయి బిళ్ళని కూడా డైరెక్ట్గా దానం చేయొచ్చు. కానీ అది మీ దగ్గర ఉంచుకోకూడదు. తెల్లారిన తర్వాత తీసుకెళ్లి దానం చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అప్పటికప్పుడు మీరు అంటే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా ఆచరించేసి మంచి ఫలితం పొందండి. మీకు ఉండే సమస్యని తీర్చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.